kamareddy పట్టణ కేంద్రంలోని రాజారెడ్డి గార్డెన్లో జహీరాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు షబ్బీర్ అలీ, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాపాలనతోటి మార్పు మొదలైందని, రైతుల కోసం రైతుకు పెట్టుబడి సాయం కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తోందని తెలిపారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకోవడానికి 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా సురేష్ షెట్కార్ మాట్లాడుతూ బీబీ పాటిల్ 10 ఏళ్ల పాలనలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని, దేశ భద్రత కోసం ఇందిరాగాంధీ చైనా, పాకిస్తాన్పై యుద్ధం చేసింది, త్యాగాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సొంతమన్నారు. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే అందరికీ సుపరిపాలన కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, చేతి గుర్తుకు ఓటేయండి అన్నారు. కుత్బుల్లాపూర్ నియోజక
ఇప్పుడు శంకర్రావు గారు, మల్లయ్య గారు, రవి గారు అందరూ మాట ఇస్తున్నారు. ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6 గ్యారంటీల పాటు 5 గ్యారంటీ పథకాలు కూడా మనకు కేంద్రం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నారు. దయచేసి నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలకు చాలా కోరినారు, సార్ మీరు మా ఎంపీగా ఉన్నారు, తెలంగాణ కోసం పోరాడండి, పార్లమెంట్లో మాకు తెలంగాణ తెచ్చియండి అన్నారు. మీ ఎంపీగా పి సురేష్ షెట్కర్ గారు పార్లమెంట్ లో ఆ 12 మంది కాంగ్రెస్ ఎంపీలు మనం సోనియా గాంధీ ఒప్పించి మెప్పించి.
ఏ జైలు? అది మాత్రం మరీ ఆడుతున్నారు, జైలు అంటున్నారు. ఇక కొద్ది దినాలు అయితే రేవంత్ అన్న చెప్పి డబల్ బెడ్రూమ్ కట్టించి జైలుని కట్టి మొత్తం కుటుంబం దొరల కుటుంబంతో అండ కోసం అనేవాడు. ఏందా వాడు తాగుతందుకున్న వానికి ఎంపీ, ఆ సోడా వేసేటువంటి ఎంపీ, బఠానీలు ఇచ్చేటువంటి ఎంపీ, అరే మొత్తం ఉద్యోగాలు వాళ్ళే పరిచయం. మన పిల్లలు ఇలా గజ్వేల్లో చెప్పినట్టుగా 30 కేసులు ఉన్నాయి, ఒక్క ఉద్యోగం లేదు. 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం 90 దినాల్లో. ఈ సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. 909,000 పోలీసులకు ఇచ్చినాం. 606,000 మన దవాఖాన.